Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి ఈ కమింగ్ వీక్లో మీకు ఏమైనా చేంజెస్ రాబోతున్నాయా మీ లవ్ లైఫ్లో, కెరియర్ లైఫ్లో అండ్ ఆల్సో హెల్త్ పరంగా కూడా చూద్దాము. సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. జనరల్గా మీ లైఫ్లో ఏమైనా డిఫరెంట్ చేంజెస్ రాబోతున్నాయా అని తెలుసుకోవాలి అంటే ఈ వీడియో కంటిన్యూ చేయండి. Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి ఈ అమావాస్య రోజు మీ పర్సన్ థాట్స్, తన ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాం, ఓకేనా? సో జనరల్గా అమావాస్య అనేవారికి చాలా చాలా ఓవర్గా ఎమోషన్స్ ఫ్లో అవుతూ ఉంటాయి కొంతమందికి. లైక్ అమావాస్య, పౌర్ణమి ఆ టైంలో, like full moon full moon no moon టైంలో అనమాట. సో మీ పర్సన్కి అసలు ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మీకోసం అమావాస్య రోజు అని చెప్పేసి చూద్దాం, ఓకేనా? సో ఈ ఈ వీడియో మీరు ఎప్పుడు చూసినా కూడా అమావాస్య ఈవినింగ్ ఆర్ అమావాస్య మార్నింగ్ నుంచి నెక్స్ట్ డే వరకు కూడా ఎనర్జీస్ అలానే ఉంటాయన్నమాట. సో మీ పర్సన్ అసలు మీ గురించి ఏం థింక్ చేశారు, తన ఇంటెన్షన్స్ ఎట్లా ఉన్నాయి అనేది ఈ వీడియోలో చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే కనుక welcome to the channel అండి, and thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ thanks a lot for your support అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. అండ్ ఎవరైతే లైక్, షేర్స్, కమెంట్స్ చేస్తున్నారో వాళ్ళందరికీ పేరు పేరున thank you so much అండి. మీ సపోర్ట్ ఇలాగే ఉంటుందని అనుకుంటున్నాను. Thanks a lot once again. And ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? సో మీరు ఎవరికోసం అయితే ఈ వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి. ఆర్ ఎల్స్ మీ ఇద్దరి మధ్యలో జరిగిన ఒక గుడ్ మెమోరీస్ అనేవి ఉంటాయి కదా, సో వాటిని విజువలైజ్ చేసుకోండి, గుర్తు తెచ్చుకోండి, సో that energies అనేవి కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి, ఓకేనా? అండ్ మీకు ఎంతవరకు అయితే రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రం తీసుకోండి, because general రీడింగ్లో చాలా ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి కాబట్టి. సో ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు, okay? So let's get into the video. Me person energies ఎలా ఉన్నాయి అనేది చూసేద్దాము ఈ అమావాస్య టైంలో. Universe, please clarify what are the energies of my collective partner who are watching this video. What are the energies? Please clarify, universe.
కరెంట్ ఎనర్జీస్ కూడా చూద్దాము. The star, okay. And bottom of the deck is justice. Okay, fine. So current energies వచ్చేసి సో మీ పర్సన్ చాలా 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 స్టాగ్నెంట్ ఎనర్జీలో ఉన్నారు. అంటే స్టక్ అయిపోయి ఉన్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు. బట్ మిమ్మల్ని మాత్రం ఒక స్ట్రాంగెస్ట్ పర్సన్ లాగా మీ పర్సన్ చూస్తున్నారనమాట. అంటే వీడియో చూసేవాళ్ళు మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా మిమ్మల్ని మీ పార్ట్నర్ మీరు చాలా చాలా ఇండివిజువల్ పర్సన్, చాలా స్టెబిలిటీ ఉన్న పర్సన్, చాలా స్ట్రాంగెస్ట్ పర్సన్ లాగా చూస్తున్నారనమాట. అందుకనే ఈ పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. అంటే మీరు తన లైఫ్లో ఉండాలి, తిరిగి రావాలి, ఒకవేళ సపరేషన్లో ఉండుంటే కనుక మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి, మళ్ళీ మీతో హ్యాపీ మూమెంట్స్ షేర్ చేసుకోవాలి, ఒక మంచి టైం స్పెండ్ చేయాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ మీ ఇద్దరికి మధ్యలో ఏమైనా డిఫరెన్సెస్ ఉన్నా, లేకపోతే డిస్టర్బెన్సెస్ వచ్చినా, లేదా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా కూడా ఇక్కడ మీ పర్సన్ ఏదో రాంగ్ జరిగింది తన వల్ల, తన వల్ల మిస్టేక్ ఉంది అని చెప్పి ఓవర్ థింక్ చేస్తున్నారనమాట. రీఅనలైజ్ చేసుకుంటున్నారు, ఎందుకు ఈ సిచ్యువేషన్ వచ్చింది, ఎందుకు మా మధ్య ఇలాంటి డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయ్యాయి అని చెప్పి. సో తనని తాను తను ఏం మిస్టేక్ చేశారో అవి రియలైజ్ అవుతున్నారనమాట. సో అందుకనే ఇక్కడ మీ పర్సన్ జస్టిస్ చేయాలి, మీ కనెక్షన్కి తను ప్రాపర్గా మీతో జెన్యూన్గా లేరు అని చెప్పి రియలైజ్ అవుతున్నారు. సో అందుకనే జస్టిస్ కోసము ఈ పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారనమాట. అండ్ ఆల్సో మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు. చాలా చాలా అసలు మీరు గుర్తొస్తేనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అండ్ ఆల్సో చాలా చాలా మీ మెమోరీస్ని రీకాల్ చేసుకుంటున్నారు. మిమ్మల్ని ఒక సెలబ్రిటీ లాగా చూస్తున్నారనమాట. ఆర్ ఎల్స్ మీరు సోషల్ మీడియాలో ఏమైనా యాక్టివ్గా ఉంటే కనుక మీ పిక్స్ చూడడము, లేకపోతే మిమ్మల్ని మిస్ అవ్వడము, ఆ పిక్స్ ఆర్ ఎల్స్ వీడియోస్ చూస్తూ మిమ్మల్ని మిస్ చేయడము, ఇలాంటివి చేస్తున్నారంట. Because మిమ్మల్ని ఆల్రెడీ ఒక ఫేమస్ పర్సన్ లాగా ఆర్ ఎల్స్ చాలా ఇంపార్టెంట్ పర్సన్ లాగా ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారనమాట. అండ్ ఆల్సో ఇంకోటి ఏంటంటే ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్లో జస్టిస్ చేయాలి అని అయితే ఈ పర్సన్ అనుకుంటున్నారు. Because ఇక్కడ ఈ పర్సన్కి అర్థమవుతుంది మీ వాల్యూ, మీతో ఒక సోల్మేట్ సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. అందుకనే ఎంత హార్డ్ వర్క్ చేసైనా ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి ఈ సిచ్యువేషన్లో అని చెప్పి అనుకుంటున్నారనమాట. సో అందుకని ఈ పర్సన్ ఓవర్ థింక్ చేస్తున్నారు, తన మిస్టేక్స్ని రియలైజ్ అవుతున్నారు. అయ్యి ఏదైతే ఒక స్టాగ్నెంట్ పొజిషన్లోకి ఈ పర్సన్ వచ్చారో దాని నుంచి ఒక క్లారిటీ తెచ్చుకుంటున్నారు. అందుకనే మేనిఫెస్ట్ చేస్తున్నారు, చాలా చాలా పాజిటివ్గా మేనిఫెస్ట్ చేస్తున్నారు మీకోసం. ఎలా అయినా స్టెబిలిటీ తీసుకురావాలి అని చెప్పి ఈ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తున్నారు అనమాట. ఓకేనా? సో ఇంకా చూద్దాం మరి. తన కరెంట్ ఎనర్జీస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి మీకోసము. బట్ చూద్దాం ఇంకా ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పి. Universe please clarify.
Please tell what are the current energies, feelings of my collective partner. King of Pentacles, Justice, Two of Cups, very beautiful, and Six of Pentacles. See, అసలు కార్డ్స్ ఎంత రిపీటెడ్గా వస్తున్నాయి అంటే అంత ఎగ్జాక్ట్గా ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయి అన్నమాట. సో ఇక్కడ ఏంటి అంటే నాకు ఇందాక బాటమ్ ఆఫ్ the డెక్లో ఇవన్నీ వచ్చాయి. సో ఇప్పుడు మీకు రీడింగ్లోనే మళ్ళీ వచ్చాయి అంటే మీరు అర్థం చేసుకోండి. ఈ పర్సన్ స్టెబిలిటీ కోసము అండ్ ఒక బ్యాలెన్స్ కోసము ఓవర్ థింక్ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ పర్సన్ని మిస్ అవ్వద్దు, ఎలాంటి సిచ్యువేషన్ అయినా కూడా బ్యాలెన్స్ తీసుకురావాలి, మళ్ళీ మీతో మాట్లాడాలి, ఆ సోల్మేట్ కనెక్షన్ని ఇంకా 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 స్ట్రాంగ్ చేసుకోవాలి అని చెప్పి మీ పర్సన్ అనుకుంటున్నారు. మిమ్మల్ని చాలా చాలా అడ్మైర్ చేస్తున్నారు. మీ దగ్గరికి రావాలి, తిరిగి రావాలి, ఒకవేళ మీతో కమ్యూనికేషన్ లేకపోతే కమ్యూనికేషన్ తెచ్చుకోవాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. సో ఆ బ్యాలెన్స్ ఎట్లా అయినా తీసుకురావాలి, జస్టిస్ చేయాలి. అంటే తనకు ఆల్రెడీ తను చేసిన మిస్టేక్స్, మీ ఇద్దరి మధ్యలో ఏదైతే ఒక టవర్ మూమెంట్ జరిగిందో, ఆ నెగిటివ్ సిచ్యువేషన్ ఏదైతే వచ్చిందో అది గుర్తు తెచ్చుకొని మీ పర్సన్ చాలా చాలా రిగ్రెట్ అవుతున్నారు, బాధపడుతున్నారు, హోప్లెస్ ఫీల్ అవుతున్నారు. అది జరుగుండకూడదు, దాంట్లో మిస్టేక్ నాది ఉంది అని చెప్పి ఈ పర్సన్ రియలైజ్ అవుతున్నారు ఇప్పుడు. అందుకనే తనని తానే మోసం చేసుకున్నాను అని చెప్పి ఒక ప్లేయర్గా మిమ్మల్ని, ఒక ఇమ్మెచ్యూర్గా మిమ్మల్ని తను బాధ పెట్టాను అని చెప్పి ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు ఈ పర్సన్. సో అందుకనే ఒక మంచి టైం కోసం చూస్తున్నారు, ఎలా అయినా ఒక స్టెప్ తీసుకురావాలి అని చెప్పి చూస్తున్నారు. ఒక స్పిరిచువల్ వేలో తను గ్రో అవుతున్నారనమాట. Because ఈ పర్సన్ చాలా ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు, ఒక న్యూ బిగినింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎలా అయినా ఈ కనెక్షన్లో ఒక ఇంప్రూవ్మెంట్ తీసుకురావాలి, ఒక జస్టిస్ తీసుకురావాలి, బ్యాలెన్స్ తీసుకురావాలి అని చెప్పి ఈ పర్సన్ ఓవర్ థింక్ చేస్తున్నారు. Because ఈ టవర్ మూమెంట్ మీ ఇద్దరి లైఫ్లో జరిగింది. సో అందుకనే ఈరోజు ఈ అమావాస్య ఎనర్జీస్ వల్ల ఈ పర్సన్ చాలా చాలా రియలైజ్ అవుతున్నారు. డెఫినెట్గా తను ఒక సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. అందుకోసమే మళ్ళీ ఈ కనెక్షన్ని రీబిల్డ్ చేయాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు అనమాట. ఓకేనా? సో బ్యూటిఫుల్, అసలు చాలా పాజిటివ్ రీడింగ్. జనరలీ అమావాస్య అనే వరకు కొంతమందికి మోస్ట్లీ ఒక సెవెంటీ పర్సెంట్కి నెగిటివ్ థాట్స్, ఫీలింగ్స్ వస్తుంటాయి. బట్ ఈ పర్సన్కి మాత్రం చాలా చాలా పాజిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి. Because తన తప్పు తను తెలుసుకుంటున్నారు, రియలైజ్ అవుతున్నారు అనమాట. ఒకవేళ తన సైడ్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో రియలైజ్ అవుతున్నారు. అందుకని ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు అనమాట. ఓకేనా? సో చూద్దాం మరి తను ఏమైనా యాక్షన్ తీసుకుంటారా తన సైడ్ నుంచి అని. Universe please clarify, will this person take any action towards my collective? Will this person take any action? Universe please clarify.
Knight of Swords, Eight of Cups, Strength, High Priestess. Okay, Eight of Pentacles and Eight of Swords. Okay, and Six of Wands. ఖచ్చితంగా ఈ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు ఒక స్ట్రెంగ్త్తో, అంటే తను కరేజ్ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. మళ్ళీ మిమ్మల్ని రీచ్ అవుట్ అవుతే మీరు ఎట్లా రెస్పాండ్ అవుతారు అనే ఒక భయం ఉంది ఈ పర్సన్కి. అందుకనే తను కావాల్సినంత స్ట్రెంగ్త్ కూడా పెట్టుకుంటున్నారనమాట. ఆ స్ట్రెంగ్త్ని, కరేజ్ని గెయిన్ చేసి తర్వాత మీకోసం యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ హైలీ పాజిటివ్ అనమాట. Because తను ఫ్యూచర్ కోసం ఒక స్టెప్ వేయాలి అని ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. అందుకనే ఫాస్ట్గా మీ దగ్గరికి ఒక క్లియర్ కమ్యూనికేషన్ చేయాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. యాజ్ వెల్ యాజ్ చాలా ఇంట్యూటివ్గా థింక్ చేస్తున్నారనమాట. అండ్ ఆల్సో మీ ఇద్దరి మధ్యలో ఏమైనా సీక్రెట్స్ ఉన్నా, లేకపోతే తను ఏమైనా సీక్రెట్స్ మీ దగ్గర నుంచి దాచినా అవి మీతో షేర్ చేయాలి, తన ట్రూ సెల్ఫ్ని మీకు ప్రజెంట్ చేయాలి అని చెప్పి ఈ పర్సన్ అనుకుంటున్నారు. Because తను ఏదైతే హైడ్ చేశారో మీ ఇద్దరి మధ్యలో, దానివల్లనే మీ ఇద్దరికి ఒక డిఫరెన్సెస్ వచ్చింది, చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్, డిస్టర్బెన్సెస్ వచ్చాయి. ఏదైతే ఇంతకుముందు స్టెబిలిటీ ఉండేనో, హ్యాపీగా ఉండేనో రిలేషన్షిప్, తను హైడ్ చేసిన కొన్ని ట్రూత్స్ వల్ల ఈ రిలేషన్షిప్ అనేది స్పాయిల్ అయింది అని ఈ పర్సన్ రియలైజ్ అయ్యారనమాట. సో అందుకని ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, సక్సెస్ చేయాలి అని ఖచ్చితంగా అనుకుంటున్నారు. సో దానికి కావాల్సిన స్ట్రెంగ్త్ని ఈ పర్సన్ తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ అయితే తీసుకుంటారు. అండ్ చాలా చాలా ఫాస్ట్ కమ్యూనికేషన్ వస్తుంది మీ దగ్గరికి. చాలా మందికి అయితే చాలా ఫాస్ట్గా కమ్యూనికేషన్ వస్తుంది. ఇప్పటి వరకు ఏదైతే జరిగాయో మీ ఇద్దరి మధ్య డిఫరెన్సెస్, వాటిని అన్నిటినీ అక్కడే వదిలేసి ఫ్యూచర్ కోసం ఒక స్టెప్ వేయాలి, మీకోసం ఫ్యూచర్ కోసం మీ దగ్గరికి రావాలి, తన సైడ్ నుంచి ఎఫర్ట్స్ పెట్టాలి అని చెప్పి ఆ ఎఫర్ట్స్ పెట్టడానికి ట్రై చేస్తున్నారు. దానికి కావాల్సిన స్ట్రెంగ్త్ని, కరేజ్ని తను తెచ్చుకుంటున్నారు. సో ఖచ్చితంగా యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ అయితే హైలీ పాసిబుల్. సో డెఫినెట్గా క్లైమ్ చేసుకోండి ఈ రీడింగ్ని. ఖచ్చితంగా మీ పర్సన్ నుంచి మీకు ఒక బెటర్ వేలో కమ్యూనికేషన్ అనేది వస్తుంది. ఓకే, సో యూనివర్స్ గైడెన్స్ చూద్దాం మరి మీకోసం. Universe, please tell me what is the guidance for my collective in this situation or person. Please clarify. Chariot, Queen of Cups, the Lovers, okay, and Two of Pentacles. Okay, మీరు ఒక కన్ఫ్యూజన్లో ఉండుంటే కనుక డెఫినెట్గా కన్ఫ్యూజన్స్ నుంచి బయటికి రావాలి. మీకు success very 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 near ఫ్యూచర్లో జరుగుతుంది. మీరు అనుకుంటున్న గ్రోత్ వస్తుంది. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే మీరు చాలా చాలా పేషెన్సీతో ఉండాలి అండ్ ఆల్సో చాలా లవబుల్గా ఉండాలన్నమాట. అండ్ అంటే మీరు ఎమోషనల్లీ ఎంత ఎమోషనల్లీ అవైలబుల్ ఉన్నారో ప్రాక్టికల్గా కూడా అంతే ఉండాలి. సో ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తున్నారంటే మీరు రెండింటిని బ్యాలెన్స్ చేయాలి. ఎంత ఎమోషనల్గా ఉంటున్నారో ఓవర్ ఎమోషన్స్ ఒక్కొక్కసారి పనికిరావన్నమాట. సో ఓవర్ ఎమోషనల్గా ఉండకుండా, ఓవర్ పొసెసివ్నెస్గా, ఓవర్ అట్రాక్షన్తో ఉండకూడదు అనమాట. ఎవరి మీద అయినా, అది ఏ పర్సన్ అయినా సిచ్యువేషన్ అయినా, దేనికైనా కొన్ని లిమిటేషన్స్ అనేవి ఉంటాయి. సో ఆ లిమిట్స్ని మీరు మెయింటైన్ చేయాలి. ఓవర్గా ప్రేమ చూపించేసిన, ఓవర్గా అట్రాక్షన్, అబ్సెసివ్నెస్ చూపించినా కూడా ఆ రిలేషన్షిప్ అనేది స్పాయిల్ అయిపోతుంది అనమాట. సో అందుకనే మీరు బ్యాలెన్స్ చేయాలి. ఎంత బ్యాలెన్స్ చేస్తే మీ రిలేషన్షిప్ అంత చక్కగా ఫ్యూచర్లో బాగుంటుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. సో డెఫినెట్గా మీరు బ్యాలెన్స్ తీసుకురావాలి. బ్యాలెన్స్ వస్ తెచ్చుకుంటే కనుక మీరు ఖచ్చితంగా సక్సెస్ అనేది చూస్తారు. అండ్ ఆల్సో మీకు ట్రావెల్ చేసే ఆప్షన్స్ కూడా ముందు ముందు వస్తాయి మీరు బ్యాలెన్స్లో ఉంటే. సో ఖచ్చితంగా ఎవరైనా బ్యాలెన్స్లో లేరు, చాలా ఎమోషనల్లీ డ్రైన్ అయిపోయారు అనుకుంటే అనుకుంటే కనుక డెఫినెట్గా హీల్ అవ్వండి, చాలా బ్యాలెన్స్లోకి తీసుకురావాలి మిమ్మల్ని మీరే. అప్పుడే మీకు ఒక పాజిటివ్ ఎనర్జీస్ అనేవి వస్తాయి, పాజిటివిటీని మీరు అట్రాక్ట్ చేస్తారు. ఓకేనా? So this is the most powerful guidance అనమాట మీకు యూనివర్స్ నుంచి. డెఫినెట్గా గైడెన్స్ ఫాలో అవ్వండి అండ్ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి, సో that ఈ పాజిటివ్ ఎనర్జీస్ అన్నీ మీ లైఫ్లోకి వస్తాయి. ఓకేనా? సో అదనమాట ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక please do like, share, subscribe and అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ పర్సనల్ రీడింగ్స్ ఎవరికైనా కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so that's all about this video అండి. మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.